రైతులకు బీమా సౌకర్యం కల్పించే ఆలోచనలు కూడా ప్రభుత్వం చేస్తుందన్నారు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి tummalanageswararao. సన్న చిన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా రైతుల సూచనలు చేయాలని కోరారు మంత్రి tummalanageswararao. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలన్న సంకల్పంతో ప్రభుత్వంపై ఆర్థికంగా భారం పడినప్పటికీ కొనుగోలు చేయడం జరిగిందన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాల రూపకల్పనలో కేబినెట్ సబ్ కమిటీ Wanaparthy జిల్లాలో అభిప్రాయాలను సేకరిస్తుంది. జిల్లా ఐడీఓసీలో జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రులు tummalanageswararao, పొంగులేటి, jupalli సంబంధిత అధికారులు పాల్గొన్నారు. హెలికాప్టర్లో Wanaparthy చేరుకున్న మంత్రులకు ఘన స్వాగతం పలికారు అధికారులు. మంత్రులు అనంతరం ఎడ్ల బండిపై సమావేశానికి చేరుకున్నారు.
భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలి. అంతకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతు బంధును కూడా ఇబ్బంది ఉన్న ఏడు వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ఖాతాల్లో జమ చేసింది. దాంతో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి, అది కూడా దఫాల వారీగా కాకుండా సంవత్సరానికి ఎంత అనేటటువంటి ఇన్స్టాల్ చేస్తే మళ్ళీ మేము అప్పు తెచ్చుకొని నిలబడటానికి అవకాశం.